ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ లోకములో జీవించే మనకు అనేక ఆపదలు వస్తాయి. వాటిలో మనకు సహాయపడుటకు ఎవరైనా కలరేమోనని మనం ఎదురు చూస్తాం. ఆపదలో సహాయము కొరకు మనుషులను ఆశ్రయించినప్పుడు వారు మీకు సహాయపడతామని చెప్పి వారు చేజారిపోతారు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు స్నేహితుడుగాను మరియు దుర్దశలో ఆదుకునే సహోదరుడుగాను ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఆయన స్నేహము మనకెంతో అవసరము. మన దేవుడు మీకాప్త మిత్రుడుగా, ఆదరణకర్తగా, తోడుగా ఉంటాడు. ఆయన మీ ఆపదలో తప్పక మీకు సహాయము చేసే ప్రాణ స్నేహితుడుగాను మీ సహోదరుడుగా ఉంటాడు. ఇది నిజం. ఒకవేళ మీరు చెడు స్నేహము కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా వారిని విడిచి మంచి స్నేహితుడైన మీ సహోదరుడైన యేసు ప్రభువును మీ స్నేహితునిగా హత్తుకొని ఉండండి. దేవుడు మిమ్మును దుర్దశలో నుండి కాపాడుతాడు. ప్రియులారా, యేసయ్య మనలను స్నేహితులుగా పిలుస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములోని ప్రజలు దాసులుగా ఉన్నారు. ఎందుకంటే పాత నిబంధన గ్రంథములో దేవుని దగ్గరికి ఎవరు రాలేకపోయేవారు. దేవుడు ఆ అవకాశము మనుషులకు ఇవ్వలేదు. అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము బయట ఆవరణ ఉండేది. ఎవరైనా సరే బయట ఉండి దేవుని మొక్కాల్సిందే కాని లోపలికి రావడం అనేది లేదు. యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళి ప్రజల విన్నపాలు దేవునికి తెలియపరిచేవాడు.
ప్రజల పాపాల కొరకు యాజకుడు మాత్రమే లోపలికి వెళ్ళి రక్త ప్రోక్షణ చేసేవాడు. ఈ విధమైన కట్టడలు పాత నిబంధనలో ఉన్నాయి. కానీ యేసు క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఆయన శిలువపై చేసిన కార్యము ద్వారా దేవాలయపు అడ్డుతెర మధ్యకు చినిగిపోవడం మనందరికీ తెలుసు. దాని యొక్క అర్థము ఏమిటంటే మనలను దాసులుగా కాకుండా ఇక నుండి స్నేహితులుగా చేశాడు. ఆ అడ్డుతెర చింపివేయడము ద్వారా మనలను నేరుగా దేవుని దగ్గరకు వచ్చేటట్లు యేసు క్రీస్తు ప్రభు చేశాడు. కాబట్టి ఇకను మనము దాసులము కాముగాని స్నేహితులమని యేసు క్రీస్తు ప్రభు మనలను పిలుస్తున్నాడు. దాసుడు తన యజమానుడు చేయదానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని అని లేఖనములో తెలియజేసిన ప్రకారము మనము దాసులము కాముగాని యేసు క్రీస్తు ప్రభువుకు స్నేహితులుగా పిలువబడ్డాం. ప్రియులారా, ఈ లోకములో మనం అనేక మంది స్నేహితులను కలిగి ఉంటాము. కానీ అందరూ నమ్మకమైన మంచి స్నేహితులు, మనలను ప్రేమించే స్నేహితులు మనకుండరు. కొందరు స్నేహితులు మంచివారు, నమ్మకమైన వారు, మనలను ప్రేమించేవారు, మన కోసము ఏదైనా చేసేవారు ఉన్నప్పటికీ మన కోసము ప్రాణము పెట్టే అంత ప్రేమ కలిగిన స్నేహితుడు మనకుండరు, ఖచ్చితముగా చెప్పొచ్చు. కానీ యేసయ్య మన కోసము తన ప్రాణము పెట్టాడు. మన పాపముల కోసము ఆయన బలిగా మారాడు. మన కోసము ఆయన ముఖము మీద ఉమ్మి వేయించుకున్నాడు. మన కోసం ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. మన కోసం ఆయన పిడిగుద్దులు సహించాడు. మన కోసము ఆయన ముళ్ళ కిరీటము సహించాడు. మన కోసము ఆయన అందరిచే అవమానము పొందాడు. మన కోసము ఆయన భారమైన బరువు కలిగిన కొయ్య సిలువను కపాల స్థలమనబడిన గొల్గొతా కొండ మీద వరకు మోసాడు. మన కోసము చేతులలో కాళ్ళలో మేకులను సహించాడు. మన కోసము బల్లెపు పోటు సహించాడు. మన కోసము ఆఖరి రక్తపు బొట్టు వరకు తన రక్తాన్ని చిందించాడు. ఇంతలా యేసయ్య మనలను స్నేహితులుగా ప్రేమించాడు. తన ప్రాణము సైతం మన కోసం అర్పించాడు. ప్రియులారా, ఎవరు మన కోసము ఈ విధముగా చేయగలరో ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించండి. మనము కలిగి ఉన్న స్నేహితులు మన కోసము ఈ విధముగా చేయరు, చేయలేరు కూడా. యేసయ్య మన కోసము చేసిన కార్యాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి. యేసయ్య మన కోసము చేసిన కార్యాన్ని ఏ స్నేహితుడు మన కోసం ఈ విధముగా చేయగలడు అని ఎవరూ చేయలేరు. కేవలము మన యేసు క్రీస్తు ప్రభు మాత్రమే మానవుల అందరి కోసము ఈ విధముగా చేయగలిగాడు.
ఇంతలా మనలను ప్రేమించి మన కోసము ప్రాణము పెట్టే స్నేహితుడు మనకెక్కడ దొరకడు. ఒకవేళ ఎవరైనా ఉన్నారు అంటే అది మన యేసయ్య మాత్రమే. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడూ లేడు అని రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. కాబట్టి ఆయన ప్రేమను గుర్తించండి. ఆయన మన నిజమైన స్నేహితుడు, మనలను విడుచువాడు కాదు. ఏ పరిస్థితిలోనైనా మనలను ఆదరించేవాడు, సహాయము చేసేవాడు, నమ్మదగినవాడు, నిజ స్నేహితుడు మన యేసయ్య. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మనము పాపులమైనప్పటికీ మనతో స్నేహము చేయడానికి పరలోకమును సైతము వదులుకొని ఈ దరిద్రులమైన మన కోసము ఆయన ఈ భూమి మీదికి వచ్చి మనతో స్నేహము చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన స్నేహాన్ని గుర్తించండి. మనము మన జీవితంలో ఎందరో స్నేహాలను కోరుకుంటాం. మనకన్నా బాగా చదివేవారి స్నేహము మనకు కావాలి. మనకన్నా బాగా డబ్బులు ఉన్నవారి స్నేహము మనకు కావాలి. మనకన్నా బాగా పలుకుబడి ఉన్నవారి స్నేహము మనకు కావాలి. రాజకీయ బలము ఉన్నవారి స్నేహము మనకు కావాలి. ఆస్తులు అంతస్తులు ఉన్నవారి స్నేహము మనకు కావాలి. బాగా అందముగా ఉన్నవారి స్నేహము మనకు కావాలి. కానీ మనము కోరుకునే స్నేహాలు మనకన్ని వేళలా తోడుగా ఉండేవి కావు. మన జీవితాంతము మనకు తోడుగా రావు. మనలను ఎప్పటికీ ప్రేమించలేరు. ఏదో ఒక రోజు, ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక సమయాన వారు మనలను విడిచిపోతారు. కానీ ప్రియులారా, నా యేసయ్య అలా విడిచిపోయేవాడు కాదు. ఎప్పటికీ నిన్ను నన్ను మనలను వదలని వాడు. ఏ పరిస్థితిలోనైనా, ఏ సమయములోనైనా ఆయన నీకు నాకు మనందరికీ తోడుగా ఉంటాడు. నిన్నెవరు విడిచినా ఆయన నిన్ను విడవడు. నీతో స్నేహము చేస్తూనే ఉంటాడు. ఆయనకు నీ ఆస్తులు అంతస్తులతో పనిలేదు. నీవు చదువుకున్నను చదువుకోకపోయినను పర్వాలేదు. నీకు పలుకుబడి లేకపోయినా పర్వాలేదు. నీ కందము లేకపోయినా పర్వాలేదు. ఆయన నీతో స్నేహము చేస్తాడు. మరి నా యేసయ్య స్నేహము నీకు కావాలా? అయితే నీవు చేయవలసింది ఒకటే, యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో ఆజ్ఞాపించినట్లు చేస్తే చాలు, మనము ఆయన స్నేహితులము అయిపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడిగా ఉండును అన్న ఈ మాట ప్రకారము ప్రియులారా, అంటే ఈ లోకములో నిజము కాని స్నేహితుడు కూడా ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు.
ఏదైనా పరిస్థితి వస్తే వదిలిపెట్టడానికి వారు ప్రయత్నము చేస్తారు. కానీ నిజమైన స్నేహితుడు ఎప్పుడు ఏమి చేయడంటే విడిచిపెట్టేవాడు కాదు. ఈ ప్రపంచంలో అందరికన్నా నిజమైన స్నేహితుడు అంటే యేసు క్రీస్తు ప్రభువే. ఆయనను మించిన స్నేహితులు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు. ప్రియ సహోదరి సహోదరుడా, వాస్తవానికి ఆయన మనతో స్నేహము చేయడానికి మనకు ఆయనకి ఏమైనా అసలు సంబంధము ఏమైనా ఉందా? అసలు ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సమస్తాన్ని కలుగజేసిన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు, భూమి మీద ఎవరు ఉన్నా, విశ్వంలో ఎవరున్నా లేకపోయినా ఆయన ఉండగలడు. ఆయన స్వయంభవుడైన దేవుడు. మనిషితో స్నేహాన్ని కోరుకోవడము విచిత్రమే కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము నా స్నేహితుడని దేవుడు పిలిచాడు. అబ్రహాము యొక్క భక్తి జీవితము, విశ్వాస జీవితము దేవుణ్ణి బాగా ఆనందపెట్టింది. అబ్రహామును నా స్నేహితుడు అని పిలుస్తున్నాను, నా స్నేహితుడని నేనేమి దాచను అని సమస్తాన్ని అబ్రహామునకు బయలుపరిచిన దేవుడు స్నేహాన్ని ఆయన్నే ప్రారంభించాడు. మనలో ఏ ఒక్కరు దేవునితో స్నేహము చేయడానికి అర్హత లేని వారము. అలాంటి అర్హత లేని మనల్ని యేసు క్రీస్తు ప్రభు ప్రేమించి నిజమైన స్నేహితులుగా మనము ఉండడానికి దేవుడు ఏమి చేశాడు? ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనలను ఏ సమయంలోనైనా అంగీకరించే దేవుడు, ఎత్తుకొని మోస్తాడు. మనము ప్రభుతో కలుసుకొని ఏకాత్మ ఉన్నప్పుడు, అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి, అటువలే ప్రభుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయున్నాడు అన్న వచనము ప్రకారము ఆయన సహోదరుని వలె మనలను ఎత్తుకొని మోస్తాడు. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతానును అతనితో కూడా ప్రేమించున్నాడు. పరిశుద్ధపరచువారికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికిని ఒకటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా దేవునికి సహోదరులు సహోదరిలుగా కావాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన మిమ్మను తన సహోదరి సహోదరులుగా అంగీకరిస్తాడు. రాజులకు రాజుగా ఉన్న మన యేసయ్యను మనకు సహోదరునిగా ఉంచుకున్నప్పుడు ఎందు నిమిత్తము మనము చింతించాలి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారము మీరు దిగులు చెందకండి. ఆయన ఎప్పటికీ మిమ్మను చేయి విడువడు, మీతో కూడా ఉండి మిమ్మల్ని ఎత్తుకొని మోస్తాడు. మీ కన్నీటిని తుడిచి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకొక స్నేహితుడున్నాడు. తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మనలను ఎన్నటికిని ఎప్పటికీ వెనుకకు తిరగనీయడు. మనం ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని మనము చెప్పలేము. ఆయనే మన కొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నాకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్ముడే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు తోడుగా వస్తాడు. మీ స్నేహితులు బంధువులు మిమ్మల్ని మర్చిపోతారేమో, మీరు సహాయము కోరినప్పుడు వారు చేజారిపోతారేమో. అయితే పరిశుద్ధాత్మ మనకు స్నేహితుడుగా కావడము మనకు దీవెన కదా. ఆయన మీ ఆపదలలో ఆదుకునే నేస్తం, మీ బలహీనతలయందు మిమ్మల్ని బలపరిచే దేవుడు. మీకు జ్ఞానమిచ్చి సంతోషముగా మీ దేశములో మిమ్మల్ని గొప్పవారినిగా హెచ్చించి ఆశీర్వదించి దీవిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యేసు ప్రభువుని నీవేమి చేయాలంటే ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడములోనే సకల ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము నీ పొరుగు వారిని ప్రేమించు. ఇతరులు నీకు ఏమి చేయాలని కోరుకున్నా అది నీవు చెయ్యి. నీ ప్రేమ ఎప్పుడూ నిష్కపటమైనదిగా ఉండడానికి చూడు. నీ ప్రేమలో అరమరికలు ఉండడానికి వీలు లేదు, కపటము ఉండడానికి వీలు లేదు. వేషధారణ వద్దు. స్వచ్ఛమైన ప్రేమతో ప్రేమించు. దేవుణ్ణి ప్రేమించు. నిన్ను వలని పొరుగువారిని ప్రేమించు. యేసు ప్రభు చెప్పిన మాట అది. అలాంటి అనుభవంలో మనం ఎదుగుదామా? అందును బట్టి నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు అనే మాటను మనము చూసినప్పుడు క్రీస్తు ప్రభు మనల్ని తన స్నేహితులుగా చేసుకున్నాడు. కాబట్టి తన స్నేహాన్ని మనకు పంచారు గనక ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఆయనను హత్తుకొని ఇతరులను ప్రేమించేటటువంటి గొప్ప మనసు కలిగిన జీవితము జీవించటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవ, మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు నిజమైన స్నేహితుడవు, విడువక ప్రేమించేవాడవు. ఆపదలో ఉన్న మాకు నీవు సహాయకునిగా ఉండి మమ్మను ఆదరిస్తున్న నీ గొప్ప ప్రేమను బట్టి నీకే కృతజ్ఞత వందనాలు. పరిశుద్ధాత్మదేవ, మా ఆపదలన్నిటిని తొలగించి మాకు విముఖుడవై ఉండకుము. ప్రభువా, మా ఆత్మ బలహీనతను చూసి మాకు సహాయము చేయము. ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ మా హృదయములో ఉండుటకు నీ కృపను దయచేయము. అయ్యా, ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో నీ ఆత్మతో తండ్రి యొద్ద మా పక్షముగా విజ్ఞాపనము చేయుము. యేసయ్యా, మా విన్నపాలను దృఢపరిచి మేము విశ్వాసమందు నిలకడగా ఉండులాగున మాకనేక శ్రమలు కలిగినను వాటిని జయించు శక్తిని మాకు అనుగ్రహించుము. దేవా, మా ఆపద సమయములో నీవు మా ఆప్తమిత్రుడుగాను మరియు సహోదరుడుగాను ఉంటూ మమ్మను నడిపించుము. అయ్యా, మేము దుర్దశలో ఉన్నప్పుడు నీవు మాకు సహోదరుడిగా ఉండి మా దుర్దశలో నుండి విడిపించి మా సహోదరులు మమ్మను విడిచినను నీవు మమ్మను విడవకుండా కాపాడి సంరక్షించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసిన నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారు ప్రతి దినము పెట్టే ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలోనికి తీసుకొని వస్తున్నాను. ఈ దినాన వారి ప్రార్థన మనవులన్నిటినీ మీరు ఆలకించి, అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవికి మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డలందరినీ ఈరోజు దర్శించి మా కోసము గాయపడిన మీ హస్తము ద్వారా బిడ్డలను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను.
దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరినీ దినాన మీరు జ్ఞాపకం చేసుకుంటే నాయన బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఇంకా ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా వారందరి కొరకు మీ పాద సన్నిధిలో ప్రత్యేకంగా ఎత్తిపట్టు ప్రార్థిస్తున్నాను. వారి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించండి. అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైన శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.